ఈ నేను పుట్టిన గడ్డ ఏదో ఆ దేశపు మట్టి కన్నా వాసన నాకు ఇంకొకటి లేదు. అది ఇవాళ మా అమ్మ లేకపోవచ్చు, కానీ మా అమ్మ కట్టుకుని వదిలిపెట్టేసిన చీరలు బొంత కుట్టుకు పడుకుంటే ఇవాల్టికి కూడా నాకు అంత మనశ్శాంతి. మా అమ్మ వేసుకు వదిలిపెట్టిన చెప్పులు నా తల మీద పెట్టుకుంటే నాకంత మనశ్శాంతి. ఈ దేశపు మట్టి సువాసన నాకంత మనశ్శాంతి. కష్టపడని తేలిక డబ్బు నాకొద్దు. నేను కష్టపడతాను, రాటుకి పోటుకి ఓరుస్తాను. చెమటలు బట్టిన నా బట్టలు నా మహదైశ్వర్యం. 2 గంటలు ప్రవచనం చేసి నేను విడిదికెళ్ళిపోతే, నేను బట్ట విప్పినప్పుడు నా బనీను చెమటతో తడిస్తే నేను ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పుకుంటాను. నువ్వు నాకు శరీరం ఇచ్చినందుకు, నోరిచ్చినందుకు ఇవాళ నీ గురించి 2 గంటలు మాట్లాడితే నా బనీను తడిసింది. ఈశ్వర, బ్రతికున్నంతకాలం ఈ చెమట ఇలాగే పట్టేటట్టు నన్ను అనుగ్రహించు. ఇంతకన్నా ఐశ్వర్యం నేను కోరనని. అంత గొప్పది ఆ ఐశ్వర్యం. దానికి మనిషి తట్టుకుని నిలబడగలగాలి. ఆ ఓర్పు లేకుండా ప్రతి చిన్నదానికి కూడా నలుగుడు పడిపోయి బేల మనస్తత్వంతో ప్రవర్తించడం అన్నది మనిషికి ఉండకూడదు. మనం ఉన్న భూమి మనకి సాక్షి, ఎంత ఓర్పు పడుతోంది అన్నదానికి. మనం చదువుకుంటున్న పురాణాలు సాక్షి. భగవంతుడు కూడా ఎన్ని కష్టాలు పడ్డాడు. రావణ సంహారం చేయడానికి వచ్చిన సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. అసలు మనుష్యులందరికీ కష్టం ఏది అంటే కష్టం చెప్పుకోవడానికి పక్కన మనిషి లేకపోవడం. రాముడికి కష్టం చెప్పుకోవడానికి లక్ష్మణుడున్నాడు, సుగ్రీవుడున్నాడు, హనుమ ఉన్నారు. సీతమ్మకి ఎవరున్నారు? ఎవ్వరూ లేకపోయినా సరే ఆ తల్లి బ్రతికింది, సాధించింది. ధర్మరాజు బ్రతికాడు, సాధించాడు. చనిపోయిన వాళ్ళు సాధించలేదు. ఎవరు తట్టుకు నిలబడ్డారో వాళ్ళు సాధించారు. విన్స్టన్ చర్చిల్ ఒక మాట అంటాడు, గాలిపటాలంటే గాలికి ఎగిరేవి కావు, గాలికి ఎదురు తిరిగి నిలబడి ఎగిరేవి గాలిపటాలు. గాలిపటంలా బ్రతకడం అలవాటు చేసుకోవాలి. కష్టాన్ని ఆస్వాదించడం. కష్టం వస్తే ఇప్పుడు కదా నేను జీవితంలో నిలబడవలసింది, ఇప్పుడు కదా నేను నిలదొక్కుని జీవితంలో ఎదురు పైకి రావలసింది అని నిలబడిన వాడెవరో వాడి కథ చదువుకుంటారు, వాడి గురించి చెప్పుకుంటారు. చిన్న కష్టం వచ్చేటప్పటికి విచలితుడైపోయి ఏడుపు ముఖం పెట్టేసి ఏ ఆలోచన రాకుండా పడిపోయిన వాడు ఉన్నాడే వాడి కథ చెప్పుకోరు. అటువంటి వ్యక్తులుగా బ్రతుకుదాం. మనిషి సంతరించుకోవాలి ఈ విలువ. మనిషికి ఉండాలి క్షాంతి, ఆ ఓర్పు గుణం ఉండాలి. రాటుకి పోటుకి తట్టుకోవాలి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా తాను ఎదురు నిలబడగలగాలి. గ్రీష్మ ఋతువులో అంతమందికి నీడనిస్తున్న చెట్టు తాను మాత్రం ఎండలో విలవిలలాడిపోతూ నిలబడుతోంది. ఎండ తగ్గగానే కొమ్మలు ఊపి చల్లటి గాలినిస్తోంది.
ఎంత ఓర్పు పడుతోంది చెట్టు. మన చుట్టూ ఉన్న ప్రాణులే ఓర్పుకి నిదర్శనాలుగా నిలబడుతున్నాయి. మనమే ఓర్పు పట్టలేకపోతే దేనికి మనుష్య జన్మ? ఒక్క మాట చెప్పి నేటి ప్రవచనాన్ని పూర్తి చేస్తాను. మనిషికి ఆ ఉత్సాహం పోకూడదు, మనిషికి కష్టాన్ని తట్టుకోగలిగిన లక్షణం పోకూడదు.